యాంకర్ రష్మి, ఈ అమ్మాయి అందాన్ని చూసి యువతంతా ఫిదా అయిపోతుంది. నిజానికి 2002లోనే తెలుగు సినిమాలకి అరంగేట్రం చేసింది యాంకర్ రష్మి. కానీ ఆ తర్వాత సరైన బ్రేక్ రాకపోవడంతో తను పెద్దగా ఫేమస్ అవ్వలేదు. కానీ ఎప్పుడైతే ప్రముఖ ఛానల్లో జబర్దస్త్ అనే షో రిలీజ్ అయిందో అప్పటి నుంచి మాత్రం తను సూపర్ డూపర్ హిట్ యాంకర్గా వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఢీ షోలో ఉండటం, ఇంకా ఎన్నో రకాల టీవీ షోస్ చేయడంతో యాంకర్గా రష్మి పాపులారిటీ రోజు రోజుకు పెరిగిపోతూ వచ్చింది. ఇప్పుడు ఉన్న యాంకర్స్లో రష్మి కూడా మోస్ట్ వాంటెడ్ యాంకర్ అని చెప్పుకోవచ్చు. అందాలు, అభినయమే కాదు, తను ఏం చేసినా కూడా చాలా ముక్కుసూటితనంగా, చాలా రియలిస్టిక్గా చేస్తుంది అంటూ తమ ఫ్యాన్స్ ఎప్పుడూ కూడా సోషల్ మీడియా సాక్షిగా చెప్తుంటారు. అయితే విషయం ఏంటి అంటే, ఈ మధ్యకాలంలోనే యాంకర్ రష్మి ఒక కార్ని కొంది. కార్ని కొనుగోలు చేసిన రష్మి ఆ కారులోనే తను నిత్యం బయటకు వెళ్ళాలన్నా ఏం చేయాలన్నా కూడా ఆ కారులోనే తన నిత్యావసర పనులు చేసుకుంటూ ఉంటుంది. కానీ ఇప్పుడు ఆ కారే కొంత కష్టాల్ని తెచ్చిపెట్టింది. జరిగిన విషయం ఏంటి అంటే, కుర్మన్నపాలెం అంటే విశాఖపట్నం గాజువాకలో కుర్మన్నపాలెం అనే దగ్గర తను ఒక నడుస్తున్న మనిషిని వేగంగా ఢీకొట్టడంతో అతను కాస్త చాలా తీవ్రంగా గాయపడినట్టు తెలుస్తుంది. అయితే గాయపడిన అతన్ని వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకువెళ్లారు. అయితే అతని కండిషన్ చాలా సీరియస్గా ఉందని వెంటనే విశాఖపట్నంలోని ప్రైవేట్ హాస్పిటల్కి షిఫ్ట్ చేయాలని చెప్పి షిఫ్ట్ చేశారు. అయితే రష్మి కొత్త కారు తీసుకువచ్చినా కూడా దాని కష్టాలు ఈ రకంగా వచ్చాయి. అయితే అక్కడున్న లోకల్ మనిషిని చాలా ర్యాష్గా కారుతో గుద్దడంతో తనని పోలీసులు ఇప్పుడు కేసు ఫైల్ చేసే యోచనలో ఉన్నారు. అంతేకాకుండా ఎవరైతే ఆమె కారును గుద్దిందో అతను చాలా లోతుగా తీవ్రంగా గాయపడడంతో ఈ కేసు కొద్దిగా సీరియస్ అని చెప్పుకోవాలి. అంతేకాకుండా ఇదంతా ఈ వృత్తాంతం అంతా కూడా సండే నైట్ జరిగిందని తెలుస్తోంది. ఆ మనిషి అటువైపు నుంచి ఇటువైపు రోడ్ క్రాస్ చేస్తున్న సమయంలో రష్మి తప్పు చేసినట్టు తెలుస్తుంది. మరి చూద్దాం రష్మి ముందు ఏ రకంగా తన నిర్ణయం తీసుకుంటుంది అనేది చూడాలి.